హలో ఎవ్రీవన్, ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చి International Solar Alliance. ఈ International Solar Alliance అనేది రీసెంట్గా న్యూస్లో ఉంది, ఎందుకంటే వందవ కంట్రీగా PARAGUAY సైన్ చేసి రాటిఫై చేసింది. అయితే కాప్ ట్వంటీ వన్ ప్యారిస్లో జరిగింది. దానికి మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు అటెండ్ అయ్యి ఈ అలయన్స్ గురించి ప్రస్తావించారనమాట, ఈ International Solar Alliance గురించి. అయితే Tropic of Cancer to Tropic of Capricorn మొత్తం around more than one twenty countries ఉన్నాయన్నమాట. దీనివల్ల మనం రెన్యూబుల్ ఎనర్జీ అనేది జనరేట్ చేయొచ్చు ఆల్టర్నేటివ్గా ఫసల్ ఫ్యూయల్స్కి. తర్వాత వచ్చి దీనికి French president and prime minister ఇద్దరూ కలిసి భారతదేశంలో ఈ యొక్క International Solar Alliance అనేది శంకుస్థాపన చేశారు. అయితే ఇప్పటి వరకు నూట పంతొమ్మిది కంట్రీస్ అనేవి దీనికి సైన్ చేశాయి. అలాగే వంద కంట్రీస్ వందవ కంట్రీగా PARAGUAY అనేది సైన్ చేసింది అండ్ రాటిఫై చేసింది. అయితే ఈ సైన్కి రాటిఫైకి డిఫరెన్స్ ఏంటంటే, సైన్ అనేది ఆ దేశ అధ్యక్షుడు అనే వాళ్ళు చేస్తారు, అలాగే ఏదైనా కన్వెన్షన్ కానీ ప్రోటోకాల్స్లో కానీ. తర్వాత వచ్చి ఈ రాటిఫికేషన్ అనేది ఆ దేశ పార్లమెంట్లో దీనికి అనుగుణంగా చట్టాలు చేస్తామని రాటిఫికేషన్ చేయాలి. అయితే ఇది ఇండియాకి చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే దీన్ని లీడ్ చేస్తుంది ఇండియా కాబట్టి. సో అయితే ఇండియాలో హర్యానాలో గురుగ్రామ్ అనే ప్రాంతంలో ఈ యొక్క హెడ్ క్వార్టర్స్ అనేవి ఉన్నాయి. అయితే తర్వాత దీనికి అనుగుణంగా ఇండియా కూడా ప్రోగ్రామ్స్ అండ్ స్కీమ్స్ అనేవి ముందుకు తీసుకెళ్తున్నాయి.